హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి వెదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేళ్ళు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న ఇలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే ఫ్రెండ్స్, వాట్సాప్ చేసే ముందు మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి రెండు నిమిషాల వీడియో అనేది అయితే ఫుల్గా తీయాలి ఫ్రెండ్స్. తీసిన తర్వాత మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇచ్చాం, దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే ఫ్రెండ్స్, దాని డీటెయిల్స్ అంటూ ఫుల్గా ఉంటే కనుక మేము అనేది చెప్పడానికి అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. కొంతమంది తక్కువ పెడుతున్నారనమాట, డీటెయిల్స్ అంటూ ఫుల్గా రావట్లేదు మనకి. ఆ డీటెయిల్స్ కనుక మాకు ఫుల్గా వచ్చినాయి అంటే కనుక మేము అనేది పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకున్న పొట్టేల గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ పొట్టేళ్ళు వచ్చేటప్పటికైతే నూట పది పొట్టేళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మొత్తం టోటల్ వచ్చేసి అయితే ఇవి వచ్చేసి అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై ముప్పై ఐదు కేజీ బరువుతో ఉన్నాయన్నమాట ఒక్కొక్క పొట్టేలు వచ్చేసి. అలాగే జత వచ్చేసి అయితే ఇరవై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే దీని అడ్రస్ వచ్చేసి జోగులమ్మ గద్వాల్ అంట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అడ్రస్. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది.